Welcome to Telangana Muchatlu news. Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో 48 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను రూరల్ MLA భూపతి రెడ్డి పంపిణీ చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు లభిస్తుందని అన్నారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డికి లబ్ధిదారులు రూరల్ MLA కృతజ్ఞతలు తెలియజేశారు. దర్పల్లిలో 48 రెండు పడకల ఇండ్లను లబ్ధిదారులకు పంపిణీ చేసిన రూరల్ MLA భూపతి రెడ్డి. దర్పల్లిలో rural MLA doctor R Bhupathi Reddy లబ్ధిదారులకు 48 రెండు పడకల ఇండ్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన రెండు పడకల ఇండ్లను పూర్తి చేసి లబ్ధిదారులందరికీ ఇవ్వలేక కాలయాపన చేసి లబ్ధిదారులను నిండా ముంచిందని అన్నారు. ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమని, అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి రెండు పడకల ఇండ్లను పంపిణీ చేస్తున్నామని, ఇండ్లు కట్టుకోవాలని ఎన్నో ఏండ్ల కల కలగానే మిగిలిపోకుండా లబ్ధిదారుల కల నెరవేర్చిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా పథకాలను ప్రారంభిస్తూ ముందుకు వెళ్తోందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఎన్నో అభివృద్ధి పనులను చేపట్టిందని వారు తెలిపారు. ఇందులో భాగంగానే లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులను పంపిణీ చేసిందని అన్నారు.
కళ్యాణ్ సువర్ణ బ్లాక్ డిలో 2.
ఇస్తాం. లాటరీ తీసి మీకు ఇంట్లో అలాట్ చేస్తాం. ఇంట్లో ఎవరు మా చుట్టాలు లేరు, మా చుట్టాలు ఉన్నారా? లేరు. మరి అది నిస్వార్థంగా అందరు కూడా ఎలిజిబుల్ క్యాండిడేట్లు అందరు కూడా ఇస్తున్నాం, న్యాయంగా ఇస్తున్నాం. కాబట్టి మీరు ఒక అర్థం చేసుకొని పెద్ద మనసుతోని మరి ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా కోరుతూ, ఇక చెప్పేటోడు మస్తు చెప్తాడు, ఇక నాదేం పోతా అన్నట్టు వాడు మాట్లాడు మస్తు చెప్పేటోడు చెప్తాడు, వారికి చేయడం చేత కాదు. కాబట్టి ఈ సందర్భంగా మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఆఫీసర్లను మరి ఆ లాటరీ తీస్తారు. ఇవాళ మనం ఒక రూపాయి ట్యాక్స్ కట్టి ఇక్కడ నుండి మనం ఢిల్లీకి పంపిస్తే మనకు 42% మనకు వస్తున్నాయి, 58% బీహార్కి పోతున్నాయి. మరి మన పైసలు మనం అడుగుతున్నాం, వాళ్ళు ఏ సొమ్ము అడుగుతున్నాం, ఎవరు సొమ్ము అడుగుతలేం కదా. అంటే వీళ్ళు ఇక్కడ అభివృద్ధిని అడుగుకుంటున్నారు, వచ్చే పైసలు రాకుండా చేస్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒకటి RRR road వేద్దాం అనుకున్నారు హైదరాబాద్ చుట్టూ కదా, దానికి డబ్బులు ఇస్తలేరు. మూసీ రివర్ మంచిగా చేద్దామంటే అది డబ్బులు ఇస్తలేరు. మెట్రోని ఎక్స్టెండ్ చేద్దామంటే అది డబ్బులు ఇస్తలేరు. ఇవాళ మనకు ప్రాణహిత చేవెళ్ళ ఒక జాతీయ ప్రాజెక్టుగా గుర్తించాల్సిన డబ్బులు అంటే దానికి ఇస్తలేరు. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారా? బీజేపీ వాళ్ళు గెలిచిన వాళ్ళు అంటే మోడీకి అమిత్ షాకు గులాంగిరి చేస్తూ ఉన్నారు. ఇలా గెలిచి ఓట్లేసి గెలిచిపోయిన మన వైపు మాట్లాడాలా లేకుంటే బీహార్ వైపు మాట్లాడాలా? మీరు ఆలోచించాలా, మీరు అడగండి. ఇప్పుడు మోడీ గారు వచ్చి 12 సంవత్సరాలు అయింది, ఏం చేసిర్రు మాకు అడగండి, మేము చెప్తాం. ఇవాళ 2 సంవత్సరాలు ఏం చేసినాము, మేము 2 సంవత్సరాలు ఏం చేసినామో మేము చెప్తాం. ఇవాళ మన జిల్లాకి ఏది జరిగినా మన యూనివర్సిటీలోనే, ఇప్పుడు తెలంగాణ యూనివర్సిటీ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, మెడికల్ కాలేజ్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఒక కొత్తది ఇంటిగ్రేటెడ్ స్కూలు 200 కోట్లతోని 25 ఎకరాలలో పెద్ద స్కూల్ వస్తూ ఉంది మనకు, పిల్లలు చదువుకోవాలని. సో ఏదైనా కానీ ఇలా మనకు 100 బెడ్ హాస్పిటల్ మనం కట్టిస్తున్నాం ఇక్కడ.
సో ఏ వైద్యమైనా, విద్య అయినా, మహిళా సాధికారతకైనా, సంక్షేమమైనా, వ్యవసాయమైనా ఏదైనా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాబట్టి మీరు రాబోయే ఎన్నికలు వస్తున్నాయి ఇలా.